ఇప్పుడు మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుల వారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక భరోసాను ఇవ్వాలి, ఒక ధైర్యాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఆలస్యంగా వచ్చినందుకు సోదరులు మన్నించాలి. గణేష్ అన్న చెప్పాడు అన్ని విషయాలు. అదేవిధంగా సభాధ్యక్షులు గుండోజు నరసింహాచారి గారు, అదేవిధంగా బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ గణేష్ అన్న గారు, అదేవిధంగా కౌల జగన్నాథం అన్న గారు, మా మహిళా సంఘం అధ్యక్షురాలు మణిమంజరి గారు, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలు, వేదిక ముందున్నటువంటి మా కుల సంఘ సోదరులందరికీ, గౌరవ పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చాలా మంది చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. గతంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినప్పుడు, దీక్ష చేసినప్పుడు అన్ని విషయాలు కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నాం. అంటే మనం చేసే పోరాటాలు ఏవి కూడా వృధా కావు. ఇక్కడ వచ్చిన వాళ్ళు అనుకుంటుండొచ్చు, అరే వస్తున్నాం పోతున్నాం, ఏమన్నా అయ్యేది ఉందా పోయేది ఉందా అని. 100% గుర్తుపెట్టుకోండి, మన పోరాటం ఎప్పుడు కూడా వృధా కాదు. 100% ధర్మం ఎటువైపు ఉంటుందో, న్యాయం ఎటువైపు ఉంటుందో, విజయం కూడా అటువైపు ఉంటుంది. మన పోరాటం ధర్మం వైపు ఉంది, న్యాయం వైపు ఉంది కాబట్టి అంతిమంగా విజయం మనకు దక్కాల్సిందే. ఈరోజు మనం ఈ సమావేశం మన ముఖ్యమంత్రి పీఠం కావాలని పెట్టలే, మాకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సీటు కావాలని పెట్టలే. మేము వృత్తి చేస్తున్నాం, ఆ వృత్తితో పాటు ఈ సమాజాన్ని బతికిస్తున్నాం. ఈ సమాజం లోపల మేము గౌరవించాల్సినటువంటి మమ్మల్ని ఈ సమాజంలో ప్రభుత్వ వ్యవస్థ అవమానిస్తుంది. దొంగ బంగారం పేరుతో మా కుటుంబాలను, మా కులాన్ని అవమానిస్తుంది. అదేవిధంగా అక్రమ కేసులతోటి జైళ్ళలో పెడుతున్నారు. ఇది అవమాననీయం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి ఈ సమావేశం పెట్టడం జరిగింది. వాస్తవంగా ఈరోజు మనం అంటున్నాం, ఒక స్వర్ణకారుల వృత్తే కాదు, ఏ వృత్తిలోనైనా వృత్తి చేసేవాడు గౌరవించబడాలి, వృత్తి చేసేవాళ్ళు గౌరవించబడాలి. ఎందుకంటే మనకున్న నైపుణ్యం ఎవరికి లేదు, మనకున్న నైపుణ్యం ఎవరికి లేదు. మనం లేకపోతే సమాజం లేదు. విశ్వబ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణుల స్వర్ణకారులు, వడ్రంగులు, కంచరి, కంసలి, అదేవిధంగా ఇలా ఈ పంచ కులాలు మనం లేకపోతే ఈ సమాజమే లేదు.
అది గొప్ప చెప్పుడు కాదు, ఇవాళ అది ప్రాక్టికల్గా మనం చూస్తున్నాం. మనం కరువు చేయకపోతే, గొర్రెలు చేయకపోతే అసలు వ్యవసాయమే లేదు. వ్యవసాయం లేకపోతే మనిషికి తిండే లేదు. మనం బంగారం చేయకపోతే, పుస్తకం చేయకపోతే అసలు పెళ్లి జరగదు. ఆ పెళ్లి లేకపోతే మానవ సమాజమే లేదు. తినే కంచం చేసినాం, పడుకునే మంచం చేసినాం, అదేవిధంగా తాళి కట్టే బంగారం చేసినాం, అదేవిధంగా ఇంటికి తలుపులు చేసినాం, అసెంబ్లీకి కుర్చీలు చేసినాం, పార్లమెంట్కు టేబుల్ చేసినాం. ఇలా ఈ రాజకీయ నాయకులు మాట్లాడటానికి ఇట్లా మైకులు చేసినాం. మరి వాళ్ళు ఏం చేసారు మనకు? ఇవన్నీ సేవ చేసినాం మనం, వాళ్ళేం చేసారు? స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 78 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇవాళ అయ్యా అప్ప అని దండం పెట్టి దశకం పెట్టి అడుక్కోవాలి. అడుక్కునే కర్మ మనకేమొచ్చిందని నేను అంటున్నా. ఎందుకు అడుక్కోవాలి ఎవరిని? వాళ్ళు ఇచ్చేటువంటి బాధ్యత లేదా? ప్రభుత్వాలు మనల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత లేదా? ఒక స్వర్ణకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసేటువంటి బాధ్యత ప్రభుత్వానికి లేదా? కాబట్టి ఖచ్చితంగా ఇవాళ త్వరలోనే ముఖ్యమంత్రి గారితో, బీసీ మంత్రి గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ తోటి మాట్లాడి స్వర్ణకారుల బోర్డు సంక్షేమాన్ని ఏర్పాటు చేసే దిశగా మన పోరాటాన్ని ఉంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మా వంతు కృషి చేస్తాం. గణేష్ అన్న, మేము అందరం, జగన్నాథం అన్న, మన కొండోజు నరసింహాచార్య గారిని, అదేవిధంగా ఇంకా మన కుల పెద్ద అయిన చాలా మంది ఉన్నట్టున్నారు. అదేవిధంగా నిన్ననే ప్రెస్ మీట్ పెట్టారు రాఘవాచార్య, రంగాచార్య, రాఘవాచార్య గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. కాబట్టి అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయే బాధ్యత గణేష్ అన్న నేను తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రభుత్వం ఒకటి ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఎప్పుడైనా ఏం చేయాలి? ప్రభుత్వం ఒక తల్లి పాత్ర, తండ్రి పాత్ర పోషించాలి. తల్లి ఏం చేస్తుంది? పిల్లలకు ఆకలి అయిన వాళ్ళ కడుపు చూస్తుంది, పిల్లలకు ప్రేమ వస్తుంది. కానీ ఈ ప్రభుత్వం అట్లా చూడాలి. చూడకుండా ఏం చేస్తారు? ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వమైనా, గత ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా వాళ్ళు వాస్తవంగా ప్రభుత్వాలు గద్దల్ని కొట్టాలి, కాకులకు పెట్టాలి. గద్దల్ని కొట్టాలి, కాకులకు పంచాలి. కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే కాకులను కొడుతుర్రు, గద్దలను పంచుతుర్రు. అదే ఇవాళ వచ్చినటువంటి ఏంటి పెద్ద పెద్ద ఏమొచ్చింది మొన్న? కాకులని మనం కొట్టేస్తున్నారు, గద్దలకు పెడుతున్నారు. మొన్న కేసీఆర్ గారు భూమి కేటాయించారు, అది రేవంత్ రెడ్డి గారు మలబార్ గోల్డ్ చేశారు. ఇవాళ ప్రభుత్వ విధానం వాళ్ళ ఇలా అంత ఎంతో మంది ఉపాధి దొరుకుతుంది అని అంటున్నారు మలబార్ గోల్డ్లో. నేను అంటున్నా, అల్లా మన స్వర్ణకారులు ఎవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండరు, అంతా బయట వాళ్ళే ఉంటారు. ఎవరైతే వెట్టి చాకిరీ చేయించుకుంటారో, ఎవరైతే ఇలా తక్కువకు పైసకు చాలా తక్కువ జీతానికి పనిచేస్తారో వాళ్ళకు ఉంచుకుంటారు. ఆ తర్వాత ఇతర రాష్ట్రంలో ఉంచుకుంటారు తప్ప మనకు కాదు. కాబట్టి ప్రభుత్వం చేయాల్సింది ఏంది? ఇలా సరే వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకునేయండి, కానీ మీరెందుకు ఎంకరేజ్ చేస్తున్నారని నేను అడుగుతున్నా. ప్రభుత్వాలు భూమి ఎందుకు పుణ్యానికి ఇవ్వాలి? కరెంట్ ఎందుకు పుణ్యానికి ఇవ్వాలి? నీళ్ళు ఎందుకు పుణ్యానికి ఇవ్వాలి? వాళ్ళు ఎంతమంది స్వర్ణకారులను బతికిస్తున్నారు? ఎంతమంది సమాజాన్ని బతికిస్తున్నారు? వాళ్ళు చేసేదే వ్యాపారం, వాళ్ళు చేసేదే వ్యాపారం. ఇవాళ నేను అంటున్నా, ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా ప్రభుత్వాలకి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి ఒక ఛాలెంజ్ చేస్తున్నా. సమాజంలో మనిషికి ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ పేదలకు ఊర్లలో వాళ్ళకు బంగారం కొనుక్కోవడానికి డబ్బులు లేకపోతే, వాళ్ళకు కనీసం పుస్తమెట్టలు చేయించడానికి డబ్బులు లేకపోతే, పండుగకో పబ్బానికో దావత్కో ఫంక్షన్కో వేసుకోవడానికి మెడ మీద వేసుకోవడానికి గోల్డ్ లేకపోతే, ఉద్దరకు సద్దరకు వాయిదాలకు పైసలున్నా లేకున్నా, వాళ్ళ దగ్గర పావులున్నా పక్కున్నా ఏదున్నా ఇవాళ సమాజానికి ఇచ్చింది మనం కాదని నేను అడుగుతున్నా. ఇవాళ కార్యం నేను నాకు తెలుసు, మా ఊళ్ళో ఉండే ఏది తాత అవసరం ఉండే, ఏది తాత ఇట్లిస్తున్నాడు వెంటబడతామంటే, ఏ కాదు పిల్లగా, ఫస్ట్ వాళ్ళ కార్యం నెగ్గాలే. అంత పెద్ద గొప్ప మనసు స్వర్ణకారులది. ఏది తాత పై ఇట్లా బంగారం ఇస్తున్నావు, ఇలా ఉట్టినే ఫ్రీగా చేసి ఇస్తున్నావు, చేసిన కష్టం బాయ్, బంగారం ఎక్కడి నుంచో మంచి ఒరిజినల్ బంగారం తెచ్చి ఇంత ఇస్తున్నావు అంటే వాళ్ళు ఏది పోతారు పిల్లగా, రేపటి నుంచి అంతా కలిసి బతికేటోళ్ళు. కాబట్టి ఒడ్లు ఇవాళ వ్యవసాయం చేసే వాళ్ళకి ఇస్తే ఒడ్లు ఇస్తారు, మీ గౌన్లకి ఇస్తే ఇంత కళ్ళు వస్తారు, ఆ గొల్ల కొమ్మలకి ఇస్తే ఇంత ఇంత మేకపోతో గొర్రెపోతులు ఇస్తారు, ఆ సాలోళ్ళకి ఇస్తే ఇంత బట్టలు ఇస్తారు, ఆ తర్వాత కుమ్మరోళ్ళకి ఇస్తే ఇన్ని కుండలు ఇస్తారు, మా సాగలోళ్ళకి ఇస్తే ఇన్ని బట్టలు ఉతుకుతారు. కాబట్టి అన్ని కులాలు ఏడిపోతాయి పిల్లగా, అందరం కలిసి బతికేటోళ్ళం. ఇలా ఓరికి వాళ్ళు సహకారం చేసుకుని రెక్కల్లో డొక్కల్లో అందరం వాయు వరుసలు తెచ్చుకుని బతికేటోళ్ళం అని చెప్పి ఇలా బ్రహ్మాండంగా అందరం కలిసిమెలిసి జీవించిన జాతి మన బీసీ జాతి. అట్లాంటి జాతిని దొంగ బంగారం ఉందని కేసులు పెడుతున్నట. ఇందులో రెండు కార్యక్రమాలు చేయాలి. ఒకటి, మన సంఘం ద్వారా ఎదుర్కోవాలి. ఒకరి మీద దొంగ బంగారం పేరుతోటి కేసు పెట్టిరనుకో, మన సంఘం పోయి ఆ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసిరనుకో, పోలీసులు వెనుక పోయేటువంటి అవకాశం ఉంటుంది. రెండు, ఆ కేసు పెట్టినప్పుడు వెంటనే ఎవరైతే మినిస్టర్ ఉన్నాడో, ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వారి పోయి వాళ్ళ దగ్గర కూర్చొని, ఇవాళ దొంగ బంగారం అని అంటున్నావు కదా, సమాజంలో ఎంత ఇలా నిజ వాడు తెచ్చేవాడు దొంగ బంగారం అని మనకేం తెలుస్తుంది? నేను అంటున్నా, ఒక ఆయన వస్తాడు, ఒక ఆయన వచ్చి, అన్న మా ఇంట్లో ఇలా మా అమ్మకు పెద్ద పెద్ద ఆరోగ్యం బాగాలేదు, ఆమెకు రోగం వచ్చింది, మేము యశోద హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాలి, కాబట్టి దయచేసి ఇగో ఈ బంగారం పెట్టుకుని, నా దగ్గర ఉన్న బంగారం పెట్టుకుని ఓ 1,00,000 రూపాయలు ఇయ్యన్నా అంటాడు. అప్పుడు మనం ఏం చేస్తాం? అరే ఆపసాపదలు ఉన్నట్టున్నాడు, సరే మనం చేసేదే వృత్తి, ఈ బంగారం తీసుకొని ఇంకోటికో పుస్తకాలు లేకపోతే బంగారమో వడ్డాలమో ఏదో ఒకటి చేసిస్తా, కాబట్టి రొటేషన్ అవుతుందని చెప్పి అటు ఆపదకు అక్కర వస్తుంది, ఇటు రొటేషన్ అవుతుంది అని చెప్పి ఆ బంగారం తీసుకొని మనం చేస్తాం. మరి వాడు దొంగ, దొర, లంగ, లక్కూర అనేది మనకి ఎట్లా తెలుస్తుందని నేను అడుగుతున్నా. వాడి మెడల నేను దొంగని అని ఐడెంటిటీ కార్డు చేసుకొని వస్తాడా? నేను దొంగ బంగారం అమ్ముతోని అని చెప్పి వస్తాడా? ఎవరు నీకు నిజంగా ప్రభుత్వాలకు దమ్ముంటే, పోలీసు వాళ్ళకు నిజంగా తెలివి ఉంటే, పోలీసు వాళ్ళకు నిజంగా వాళ్ళకు సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంటే, వాళ్ళు ఎవడైతే అమ్ముతాడో, ఎవడైతే దొంగతనాలు చేస్తాడో వాడిని పట్టుకోవాలి. కానీ ఇవాళ పోలీసు వాళ్ళ వైఖరి ఎట్లుందంటే, ఆవుని ఓ అంగట్లో ఆవుని ఎత్తుకపోయినా ఏమంటలేడు, ఆవుని ఎత్తుకపోయినా ఏమంటలేడు, ఆడ తాడు పడిపోతుంది కదా, ఆవు పోతుంది, ఆవుకు మెడకు ఉన్నటువంటి తాడు ఆడ పడిపోతే అరే తాడు ఉంది కదా దీనికి అది అక్కర వస్తుంది దాన్ని పక్కకేస్తే ఇక తాడు నువ్వు దొరికిన పట్టుకుంటున్నారు. ఈ తాడు ఎట్లా వచ్చింది, ఈ తాడు నువ్వే తీసుకొచ్చినావు, ఈ తాడు తీసుకొచ్చిన వాటిని మీద కేసులు పెడతా అంటున్నారు. ఈ కేసులు గీసులు జాంతనై స్వర్ణకారులకు యావత్ బీసీ సమాజం 100% అండగా ఉంటది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడ కేసులు పెట్టినా మా దృష్టికి, గణేశన్న దృష్టికి, మా కొండల నరసింహాచార్య దృష్టికి తీసుకురండి, మేము మీకు కొండంత అండగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత ఎక్కడ చేసినా ఒకసారి భారీ ధర్నా చేయండి. ఎందుకంటే మన దాంట్లో కూడా దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా రెడ్డోళ్ళు ఉన్నారు, అలా గుడాటి రేట్లు, బడాటి మరాఠీ రేట్లు, ఇంకో రేట్లు, ఇంకో రేట్లు, 6 రేట్లు ఉంటారు. వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే ఇలా వాడి దగ్గర బైక్ షోరూమ్ ఇద్దరు పెట్టుకున్నారు ఒక కాలనీలా, గిన్నె కోటిలా పెట్టుకుని ఇద్దరు రేట్లు పెట్టుకున్నారు బైక్ షోరూమ్ పక్క పక్కన. మేము ఒక పాట కొందామని పోయినాం, కొందామని పోతే లేదు అన్నాడు. సరే లేకపోతే మా దాంట్లో ఉన్నాడు, కార్ఖానా దొరుకుతుంది ఈ పాటు, కాబట్టి కార్ఖానా పోదాం పా అని నా ముందనే అన్నాడు. అప్పుడు ఆ రెడ్డి ఏమన్నాడు తెలుసా, కార్ఖానాకి ఎందుకన్నా పక్కన ఇంకో రెడ్డి అది ఉంది కదా షాపు, అలా దొరుకుతుంది అన్న, పక్కా దొరుకుతుంది, ఏ దొరుకుతుంది దొరుకుతుంది మేము కార్ఖానా పోతామని నేను అన్నా. లేదు లేదు అన్న ఒక్క నిమిషం, ఆ నరసింహారెడ్డి, నేను సత్యరెడ్డి మాట్లాడుతున్నా, చెప్పన్నా ఏం లేదు ఈ పాట కావాలని వచ్చారు కాబట్టి ఆ పాట మీ దగ్గర ఉంది కదా, ఉంది, ఇగో మీరు శ్రీనివాస్ గౌడ్ మనుషులు వస్తున్నారు, ఆ పాట నీ దగ్గర ఇచ్చే అని చెప్పి ఫోన్ చేసి పంపిస్తున్నారు. ఇక మన దాంట్లో పక్క పక్క షాపు పెడుతున్నాం, పక్క పక్కకి ఇల్లు ఉంటున్నాం. ఇవాళ నరసింహాచార్య ఏదో దొంగ బంగారం కేసు ఇరికించారంటే ఇక వెంకటాచార్య అనుకుంటాడు, బాగా అయింది వీళ్ళకు. ఇది కావాల్సిందే. ఎండ నుంచో ఎగురుతున్నాడు ఈయన, నాలుగు పైసలు సంపాదించిండు, నిన్న మొన్న మంచిగా ఇల్లు కట్టిండు, ఆ తర్వాత మొన్న బిడ్డ పెళ్లి కూడా గ్రాండ్ గా చేసిండు, దావత్ కూడా బాగా చేసిండు, మొన్న అంగరంగ వైభవంగా ఒక మంచి ఇన్నోవా క్రిస్టా తీసుకుని తిరుపతి పోయి వచ్చిండు. ఇక దీంతో వీని కథ కావాలి పోలీసులు వస్తుంది అని చెప్పి మనం ఈర్ష్యపడుతుంటాం. దయచేసి ఈర్ష్య అసూయలను వదిలిపెట్టాలి. ఈర్ష్య అసూయలను మనం వదిలిపెట్టి ఒకరికి ఆపదొస్తే, ఒకరికి ఆపదొస్తే 100 మంది కాకు లెక్క ఆగాలి. మొన్న నేను మా గోల్నాక నేను ఉంటి ఫిష్ మార్కెట్ లో. గోల్నాకలో ఉన్నప్పుడు పొద్దున్నే పేపర్ చదువుతున్నా. పేపర్ చదువుతుంటే ఒక కాకి దెబ్బ తాకి ఆడ పడిపోయింది. నేను అనుకున్న, పాపం కాకి దెబ్బ తాకింది కదా, అది లేస్తుందేమని చెప్పి నీళ్లు పెడదామని అంతలో పేపర్ చదువుతున్నా. ఒక కాకి వచ్చింది. ఆ కాకి వచ్చి దాని మీద దాన్ని చూసి కావు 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 అని నేను చూస్తున్నా, ఏం చేస్తాను. అది 10 నిమిషాల సేపు అరిచింది. ఒక్క 10 నిమిషాలలో 60-70 కాకులు వచ్చినాయి. 60-70 కాకులు వచ్చి దాని చుట్టూ తిరుగుతున్నాయి. నేను అప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ కాకి గాయపడ్డదని చెప్తే వాళ్ళు వచ్చి తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ దాన్ని చేసి, మనం కాకి బలగం లెక్క బతకాల బీసీలమంతా. కాకులు ఎట్లా ఉంటాయో అట్లా కాకి బలగం లెక్క బతకాలి కానీ కత్తెర లెక్క బతకొద్దు. కత్తెర ఏం చేస్తుంది? కట్ చేసుడే తప్ప దాని మళ్ళీ ఉండదు. గుండు పిన్ని ఏం చేస్తుంది? గుండు సూది, గుండు సూది మొత్తం కలుపుతారు. కాకి బలగం లెక్క మన విశ్వబ్రాహ్మణులు ఇలా ఉండాలి. మన విశ్వబ్రాహ్మణులు కూడా ఏ ఒడ్డోళ్ళకి ఏమైంది, ఏ ఒడ్డోళ్ళకి ఏమైతే నాకేమైంది, నాకైందని కమ్మరాయన అంటాడు. కమ్మరోళ్ళకి ఏమైందంటే కమ్మరోళ్ళకైతే నాకైనా అదే అవసరంలకు నాకేమైంది, కమ్మరోళ్ళకైందంటే అయితే కానీ ఇంకా కావాల్సిందే అని మనోడు. అదేవిధంగా కంసరోళ్ళకైందంట కానీ ఆయన మాకు ఏమన్నా ఉన్నదా? మరి ఎవ్వరి కాలం విడిపోతే మనం ఎట్లా గెలుస్తాం? మనకు ఒక ఎమ్మెల్యే లేడా, ఒక మినిస్టర్ లేడా, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ లేడా, అదేవిధంగా మన దాంట్లో ఒక నాయకుడు లేడా? మనం త్యాగం చేసింది మాత్రం మనం. కాసు శ్రీకాంతాచారి, మారోజు వీరన్న, వీర బ్రహ్మేంద్ర స్వామి వారి పుట్టిన కులం మన జాతి. ఎంత గొప్ప జాతి మనం. మనకున్న తెలివి, మనకున్న చదువు, మనకున్నటువంటి గుండె ధైర్యం ఇంకొకరికి ఉండదు. ఇలా నేను అంటున్నా, నాకు ఇలా ఇంకా చాలా మాట్లాడదాం ఉంది, మంచి భోజనాలు మొదలు పెట్టుకొస్తున్నారు. నేను అనుకున్నా ఎంతసేపు నేను అనుకున్నాను, అయ్యో పాపం భోజనాలు మొదలు పెట్టి ఎంతసేపు. ఇలా ఒకసారి గుర్తుపెట్టుకోండి, బీసీలలో దాదాపు ఒక నాలుగైదు కులాలు తప్ప అందరికీ భూములు ఉంటాయి. ఆ నాలుగైదు కులాలలో భూమి లేని కులం ఏదంటే మన విశ్వబ్రాహ్మణ కులమే. స్వర్ణకారులకే మీరు ఎక్కడైనా చూడండి ఛాలెంజ్గా, ఒక్క గుంట భూమి లేని వాళ్ళు చివరికి చనిపోతే కూడా 6 గజాల బొంద పెట్టడానికి 6 గజాల భూమి లేనటువంటి జాతి మన జాతి. అంత పేదరికంతో ఉన్నాం. ఇవాళ మనం ఏం చేశాం? చాలా మంది అంటారు, వాళ్ళకేంది స్వర్ణకారులకు అవసరాలకు వాళ్ళు బాగానే సంపాదించారు. ఏం సంపాదించారు? గాజుల బేరం భోజనం జరిపినట్టు. ఆ రోజులలో నేను చెప్పినా కదా, ఆ రోజులలో నేను డబ్బుల ముఖం చూడలే, మనుషుల ముఖం చూసినాం. ఈ రోజులలో సంపాదించాం, నాలుగు పిల్లలు, నాలుగు పైసలు వెనకేద్దాం, పోరగాన్ని మంచి అమెరికా పంపిద్దాం, అమ్మాయికి మంచి గ్రాండ్ గా పెళ్లి చేద్దాం అంటారకల్లా ఓ దిక్కు పోలీసోడు, ఓ దిక్కు ప్రభుత్వమోడు, ఇంకొక దిక్కు ఇవాళ కార్పొరేట్ కంపెనీలు. కార్పొరేట్ ఆ గుండోడు ఉన్నాడు, వాడు గుండోడు, నా దగ్గర మంచిగా దొరుకుతాయి, ఏం దొరుకుతాయి రా నా దగ్గర. అరే నేను అరే గుండోడా, మరి నీ దగ్గర నాలుగు మంచిగా దొరికితే 40 షాపులు ఎందుకు పెట్టావు? ఈజీగా తక్కువ దొరుకుతాయి, అక్కువ దొరుకుతుంది, ఒరిజినల్ బంగారం దొరుకుతుంది అన్నాడు. రోజంతా లాస్ అయినోడు ఉన్నది అమ్ముకోవాలి, లేదా ఒక్క షాప్ తోటి ఉండాలి. రోజు ఇప్పుడు 40 షాపులు తెలిసింది అంటే మోసం చేస్తున్నట్టే కదా. ఇవాళ మనం ఇలా ఎవరైనా చదువు రాని వాళ్ళు కూడా ఇచ్చిపోతే కూడా పాపం అవ్వ చదువు రాదు. ఇలా ఒకసారి గుర్తు పెట్టుకోండి, నేను చివరిగా చెప్తున్నా, ఊళ్ళో మొత్తం గుట్టు, ఊరంతా గుట్టు తెలిసేది ఎవరికి? రెండు కుటుంబాలకు తెలుస్తుంది ఊరంతా గుట్టు. ఒకటి గౌండోల కాడ తెలుస్తుంది, ఎందుకంటే మా దగ్గర నేను ఇంత, ఎందుకంటే మా తాత తాళ్ళెక్కిండు, మా నాయన తాళ్ళెక్కిండు కాబట్టి ఇలా అత్త తాగిపోతుంది కళ్ళు, అత్త తాగిపోయినప్పుడు అత్త ముచ్చట చెప్తుంది. కోడలు వస్తుంది, కోడలు తాగుతుంది, కోడలు ముచ్చట చెప్తుంది. ఊరోళ్ళు వస్తారు, కమరాయన వస్తాడు, కుమరాయన వస్తాడు, సాకరాయన వస్తాడు, కళ్ళు మడవ కాడికి వస్తాడు. ఏమైనా గౌల వల్ల ఇంత కళ్ళు వస్తామంటే ఆడిక, లేకపోతే మేము కూడా ఆడిక కళ్ళు ఇచ్చిచ్చేది ఇళ్ళకి పోయి. కాబట్టి ఆడిక కళ్ళు అందరూ కలిసి కళ్ళు మడవ కాడ, కళ్ళు మడవ కాడకపోతే ఇంటికి చేస్తే ఇంటి కాడ ఊరు తాగినాక ఇంత కళ్ళు తాగినాక ఆల ముచ్చట ఇల్లు, ఇల్లు ముచ్చట మొత్తం మాకు చెప్పిపోతారు. కానీ ఊరు ముచ్చట మొత్తం మాకు తెలుస్తుంది. ఇక రెండో విషయం ఊరు దగ్గర తెలుస్తుంది. రెండో ఊరు రాయి మొత్తం మళ్ళీ మన స్వర్ణకారులు అవసరాల దగ్గర తెలుస్తుందని చెప్పి సదనంలో చెప్తున్నా. అత్త చేయించుకున్న బంగారం స్వర్ణకారులు ఎంత నిజాయితీ పరులు, ఎంత సీక్రెట్ గా మెయింటైన్ చేస్తారంటే, అత్త మన దగ్గర చేయించుకునే బంగారం పిల్లలకి చెప్పకంటది, కోడళ్ళకి చెప్పకంటది, మళ్ళా నరమానునికి కూడా పక్కన కూడా చెప్పరు. ఆమె బంగారం జాగ్రత్తగా చేసి, పెద్దమ్మా నీ బంగారం అయిపోయింది, నీ గొలుసు అయిపోయింది, తీసుకపోదు అని ఇస్తారు. కోడలు వస్తుంది, కోడలు అత్త సాటుగా బంగారం చేయించుకున్నది, ఆమె చెల్లెమ్మ నీ బంగారం అయిపోయింది తీసుకపోదురా. ఇవాళ అంతా ఆ బంగారం వచ్చినప్పుడు ఆ ముసలమ్మ చెప్తుంది, కొడుకా ఇంకో గీడ పైసలు ఉన్నాయి, ఈడు మిత్తికియ్యాలే, నాలుగు పైసలు వచ్చినాయి, పలానా ఆయన దగ్గర ఇంత బంగారం ఉంది, పలానా ఆయన ముచ్చట అని చెప్పి ఊరు ముచ్చట మొత్తం మన దగ్గరనే చెప్పిపోతారు. కాబట్టి ఇంత తెలివి కల్ల కుటుంబాలు మనై, కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు. మీకు కొండంత అండగా మేము ఉన్నాం. స్వర్ణకారుల బోర్డు సంక్షేమ బోర్డు పెట్టే వరకు ఉంటాం. ఒకవేళ పెట్టలేదనుకో, మా నరసింహాచారి గారు పిలిపించిండు, 1,00,000 మందితో పెడతామని. పెట్టండి, 1,00,000 మందితో పెట్టండి. ఇవాళ స్వర్ణకారుల సంక్షేమ బోర్డు కానీ, పోలీస్ అక్రమ కేసులు కానీ, ఆ అన్నిటి మీద ప్రభుత్వం దిగి వచ్చి మనతోటి చర్చలు జరిపేలా ఆ రోజు బహిరంగ సభ ప్లాన్ చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చైతన్యం అనేది నిరంతరంగా కొనసాగుతున్నారు.
గుర్తుపెట్టుకోండి, ఏ సమాజం అయితే చైతన్యంగా ఉంటుందో ఆ సమాజం వైపే చూస్తారు. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా. ఒక వేటగాడు అడవి పోతాడు, ఒక రాజు వేటాడటానికి అడవి పోతాడు. అడవి పోగానే రెండు జంతువులు అలా కనపడతాయి. ఒక జంతువేమో ఆనే పండుకొని కనపడుతుంది, ఇంకో జంతువేమో పరిగెత్తుతుంటది. అప్పుడు రాజు దేన్ని వేటాడతాడు? దేన్ని వేటాడతాడు? పండుకున్న జంతువు జోలికి అస్సలు పోడు. ఎందుకు? దాంతో ప్రమాదం ఏం లేదు, అది నిర్లక్ష్యంతో అది ఎక్కడ పోలేకనే పండుకుంది, దాన్ని వదిలేసాయి, దాని జోలికే పోద్దని చెప్పి పరిగెత్తే జంతువు వెంబడి గుర్రం మీద సవారు చేసుకుని పోతాడు. మనం కూడా నిద్రమత్తులు ఉండి ఆయనే పండుకున్నాం అనుకో, మన వైపు ఒవ్వడు కన్నెత్తి కూడా చూడడు, స్పీకర్ చూడడు, ఇంకో చూడడు, ప్రభుత్వం చూడడు. ఆ తర్వాత నాయకులు కూడా ఏం చేస్తారంటే, మీ కొండోజు నరసింహాచారి గారు ఇలా మీటింగ్ పెట్టాలంటే మనకు ప్రెస్ క్లబ్, భోజనాలు, మంచి చెడు ఓ లక్ష రూపాయలు అవుతాయి. ఇలా ఇంత ఖర్చు పెట్టినా కూడా మా వాళ్ళ స్పందన లేదు. ఇక వాళ్ళకే స్పందన లేనప్పుడు నేనేం చేస్తా అని చెప్పి ఆయన నిమ్మలంగా ఉందనుకో, జరగరాని నష్టం మనకు జరుగుతుంది. రేపు ఎప్పుడు మనం సర్పంచులం కాము, ఎంపీటీసీలం కాము, రాజకీయ రంగంలో ఉండం. మన పిల్లలు కూడా మనం డల్లుకుంటే వాళ్ళు కూడా చదువులు మంచిగా చదవరు, గల్లీలలో అవార లెక్క తిరుగుతారు. మనం లీడర్షిప్ లక్షణాలు నేర్చుకున్నాం అనుకో, మన పిల్లలు కూడా బ్రహ్మాండంగా తయారవుతారు. వాళ్ళు విదేశాలకు పోతారు, అదేవిధంగా ఇక్కడున్నా కూడా గట్టిగా తయారవుతారు, మెడికల్ లాంటి కూడా తయారవుతారు, నాయకత్వం పెరుగుతుంది. అప్పుడు మన కులం ఔన్నత్యం ఎల్లలు దాటి ప్రపంచానికి అంతా మన కులం యొక్క గొప్ప చరిత్ర మనం వినపడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇలా అంబేద్కర్ ఒక మాట చెప్పాడు, హక్కులు అడుక్కుంటే రావు, పోరాడితేనే వస్తాయని చెప్పాడు. అయ్యా దేయి అంటే ఇంటరా? ఇంటరా? ఎవడినడు. అయ్యా దేయి అని దండం పెడితే ఎవడినడు. ఒక ఆయన చెప్పిండు, ఈ జీవితంలో గుర్తు పెట్టుకోండి, రాజకీయంలో రాజకీయ నాయకులు ఎట్లుంటారంటే తెలుసా? ఒక్కటే ప్రిన్సిపల్, రాజకీయ నాయకులు దగ్గర పోయి దండం పెట్టిన దూరం తంతారట. దగ్గర పోయి అయ్యా అప్ప దండం పెట్టామనుకో దూరం తంతారట. దూరం నుంచి కాలు లేపి చూపించడం అనుకో, ఓ నాయన కాలు కింద పెట్టరా, ఏం కావాలో రారా నాయన, ఫస్ట్ నువ్వు రారా, ఏం కావాలో రా చూసుకుంటారు. మరి దండం దగ్గర పోయి దండం పెట్టి కాలు మొక్కుతామా? దూరం ఉండి పిడికిలి బిగించి, బిడ్డా ఇది మా వాటా, ఉట్టి పుణ్యానికి కాదు, నా తాత నా అయ్యా నేను ఈ సమాజాన్ని బతికించడం, సేవ చేసినాం, అట్టనే మాకు కూడా చేయాలి, లేకపోతే బిడ్డ నీ పని పడతామని చెప్పి పిడికిలి బిగించి ఇలా ఐక్యంగా ఉంటేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా స్వర్ణకారుల మిత్రులకు, విశ్వబ్రాహ్మణ మిత్రులకు, విశ్వకర్మ మిత్రులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
జై బీసీ, జై బీసీ, జై స్వర్ణకార, జై విశ్వకర్మ.
జై బోలో విశ్వకర్మ భగవాన్ కి. స్వర్ణకార ఐక్యత, స్వర్ణకార ఐక్యత.